సో ఎప్పుడు అవకాశం దొరికినా పొద్దున్న లేస్తే కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలన ఏం చేస్తున్నారు, ఈ 2 నెలల పాలన ఏంటి అని ప్రశ్నిస్తున్నారు. మరి ముఖ్యంగా ఇప్పటివరకు మీరు చెప్పిన దాంట్లో రెవెన్యూకి సంబంధించినటువంటి విషయం ప్రధానంగా వచ్చింది. 6 గ్యారెంటీలు 100 రోజుల్లో అమలు చేస్తాం అంటూ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు ప్రచారంలో చెప్పడం జరిగింది. ఇప్పటి వరకు 2 గ్యారెంటీ అంటే ఒక గ్యారెంటీలో ఒకటి బస్సు కానీ లేదంటే ఇప్పుడు కరెంటుకు సంబంధించినటువంటి విషయమే కానీ ఇవి ఇస్తామంటూ కూడా మాట్లాడుతున్నటువంటి క్రమం. బట్ నిధుల విషయంలో చూసుకుంటే గనక ఇప్పటికే అప్పుల్లో ఉంది రాష్ట్రం, లక్షల కోట్ల అప్పుల్లోకి వెళ్ళిపోయింది, ప్రజలు అర్థం చేసుకోవాలి అంటూ మీరు ఒక మాట మాట్లాడడం జరిగింది. సో నిధులు లేవు, ఇప్పట్లో 6 గ్యారెంటీలు అమలు అసాధ్యం, ఇది టైం పట్టుద్ది, కాకపోతే ప్రజలు ఓపికగా ఉండాలి, ప్రతిపక్షాల మాటలు నమ్మొద్దు అంటూ చెప్తున్నారు.
నేను అందులోంచే ఒక విషయం చెప్పాను. మొత్తం దేశంలో ఉన్న రాజకీయ పండితులు కానీ, ఎకనామిస్ట్స్ కానీ ఈ రాష్ట్రాన్నే గతంలో అవినీతికి, అసమర్థతకు, కుటుంబ పాలనకు ఒక బ్రాండ్ అంబాసిడర్ అయితే ఈరోజు రేవంత్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో ఈ క్రైసిస్ను ఏ విధంగా దాటుతాడు అనేది ఒకటి చూస్తున్నారు. అయితే ఇక్కడ ఒక విషయాన్ని మీరు గ్రహించాలి. 100 రోజులలో అమలు పరుస్తాను అనే దానికి ప్రారంభించి కంప్లీట్ చేస్తాము మేము 100% అనేది ఏ స్కీమ్ అయినా కూడా ప్రారంభం అనేది ప్రాధాన్యత. 5 సంవత్సరాలు ప్రజలు టైం ఇచ్చినప్పుడు 5 సంవత్సరాలలో 100% పూర్తి చేయడం అనేది బాధ్యత. ఈ రెండింటికి ప్రారంభిస్తామన్న దానికి పూర్తి చేస్తామన్న దానికి చాలా వ్యత్యాసం ఉంటుంది. అందునుంచి 100 రోజులలో 100% ప్రారంభిస్తామనే మాటకు కట్టుబడి ఉన్నాము. రెండోది, అంచెలంచెలుగా ప్రతిదీ కూడా ఈ 6 అంశాలకు సంబంధించి లబ్ధిదారులకు ఏదైతే ఉన్నదో 5 సంవత్సరాల్లో 100% పూర్తి చేయడం కూడా జరుగుతుంది. ఇది క్లారిటీ ఉండాలి. మేము ఆ రోజు చెప్పింది అదే, ఇవాళ కూడా చెప్పేది అదే. అయితే ఇక్కడ ఒకటే మేము ప్రశ్నించేది ఏంది అని అంటే, ప్రజల్ని కూడా మేము ఎందుకన్నాము అని అంటే, 6 గ్యారంటీలు అమలుపరచడము చేయడం అనేది ఇది బాధ్యత, మేము 100% చేస్తామని చెప్పి ముఖ్యమంత్రి దగ్గర నుండి మొదలు పెడితే గ్రామ స్థాయి వరకు ఉన్న నాయకత్వం కూడా పబ్లిక్ ఒక భరోసా మేము ఇస్తున్నాం. పబ్లిక్ మమ్మల్ని నమ్ముతున్నారు. పబ్లిక్ కూడా ఇదంటే వీళ్ళకి ఏమైనా పిచ్చిలేసిందా, పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నారు వాళ్ళు. ఒక 1 by 1 చేసుకొస్తున్నారు. ఇన్ని 7 లక్షల కోట్లు అప్పు చేసి ఇవాళ నువ్వే రేపే చేయి రేపే చేయమని అన్నా కూడా వాళ్ళు ఎంతో ఓపికతోటి వాళ్ళు ఏదో తప్పించుకునే ప్రయత్నం చేయకుండా ప్రారంభిస్తున్నారు. 1 by step by step వస్తున్నాయి. ఇంకో 2 అంశాలు కూడా తొందరలోనే ప్రారంభించబోతున్నాము. కనుక దాని గురించి ప్రజలలో నేనేదో అపోహలు ఉన్నాయి, ప్రజల్ని ఏదో కన్విన్స్ చేయాలని ప్రయత్నం చేయాల్సిన అవసరం కూడా లేదు. ప్రజలే స్వయంగా చెప్తున్నారు. అందుగురించే దాని విషయంలో మీరు ఎవరికి కూడా ఏమో అనుమానాలు అక్కర్లేదు. ఒకటే నేను అనేది ప్రజల్ని విజ్ఞప్తి చేసేది నేను, ఎందుకంటే మా వంతుగా కూడా మేము ఏమంటారు చూసారా, ఏదో తప్పు చేసినోడే 10 సార్లు మాట్లాడితే అది నిజం అనుకునే పరిస్థితి వస్తుంది. కనుక మా బాధ్యత కూడా మేము ప్రజలకు ఎప్పటికప్పుడు వాళ్ళు మాట్లాడేది తప్పు అని చెప్పవలసిన బాధ్యత ఉన్నది కనుక ఆ క్రమంలో చెప్తున్నాం. నమ్మకం లేక కాదు, మేము చేయలేక కాదు, కానీ ప్రజలకు కూడా ఎప్పటికప్పుడు దాన్ని ఇలా వాళ్ళు లైవ్లో ఉంచాలని చూసినప్పుడు what is what అని కూడా చెప్పవలసిన అవసరం ఉంది. మొన్న చూసినాం మనం కవిత గారు పూలే గారి విగ్రహం పెట్టాలి, మేము 11వ తారీఖు ధర్నా. అసలు కనీసం ఆ మహిళ అయిపోయింది కానీ ఇంకోలైతే ఇంకో రకంగా జవాబు చెప్పేవాడిని. కానీ చదువుకున్నది, అమెరికా పోయి వచ్చింది, కొంతన్నా కూడా ప్రజలు ఏమనుకుంటారనే బిడియం కూడా లేకుండా అంత ఇదిగా మాట్లాడేస్తున్నది ఆవిడ. ఒక ఇంటలెక్చువల్, చదువుకున్నది, అమెరికా పోయి వచ్చింది, కొంచెం అన్న వాస్తవాలు ప్రజలు గ్రహిస్తారు. మనల్ని ఏమనుకుంటారు ప్రజలు అనే ఒక బెరుకు అన్న కూడా లేకుండా మాట్లాడము అని అంటే 10 సంవత్సరాలు ఏం చేశారండి వీళ్ళు? వీళ్ళ నాయన ఏం చేసిండు, వీళ్ళ బావ ఏం చేసిండు, వీళ్ళ తమ్ముడు ఏం చేసిండు, తమ్ముడా అంటే ఇతడు ఏం చేశాడు, అందుగురించి ప్రజలు అనుకుంటున్నారు. అంటే ఏ విధంగా వాళ్ళ తప్పిదాలని ఇప్పుడు ఏంటి అని అంటే ఒక్కొక్క తప్పు బయటకు వస్తుందండి. 7 లక్షల కోట్లు అనేది వైట్ పేపర్ మీద అసెంబ్లీలో బయట పెట్టినాం, ప్రజలకు రిసీవ్ చేసుకున్నారు. రెండోది వచ్చి వాళ్ళ అవినీతిని బయట పెడుతున్నాము. మూడోది వచ్చి వాళ్ళ మేడిగడ్డ విషయంలో కూడా చాలా స్పష్టంగా వాస్తవాలు వస్తున్నాయి. అయితే ప్రజల దృష్టి మళ్లించడానికి కేటీఆర్, హరీష్ రావు, కవిత చాలా ప్రయత్నం చేస్తున్నారు. అంటే ప్రజలను డైవర్ట్ చేయాలి అని ఈ ప్రభుత్వం యొక్క 6 గ్యారెంటీలకు మీదకి డైవర్ట్ చేసేసి వాళ్ళు తప్పించుకోవాలని ప్రయత్నం చేయడం. తప్పు చేసినోడు తప్పించుకోవాలంటే ఎదుటోడి మీద 2 రాళ్ళు పడేస్తుండాలి. ఆ క్రమంలో జరుగుతున్న ప్రచారమే అని చెప్పి ప్రజలు బలంగా నమ్ముతున్నారు అని మేము ఏమో ప్రజలకు చెప్పకుండా ఉండం. డెఫినెట్గా ఎప్పటికప్పుడు ప్రజలకు కూడా వాళ్ళు ఎప్పుడు మాట్లాడినా కూడా దానికి what is what అనేది ప్రజల ముందు పెట్టవలసిన బాధ్యత ఉంది. అది మా మంత్రులు కానీ మా శాసనసభ్యులు కానీ.